Good evening. ఈరోజు ముఖ్యంగా ప్రస్తుతం బల్దియా ఎన్నికలు జరుగుతున్నాయి ప్రతి చోట. కరీంనగర్తో కరీంనగర్ జిల్లాతో పాటు పెద్దపల్లి, జగిత్యాల, సిరిసిల్ల జిల్లాల్లో ఉన్న బల్దియాలలో ఎన్నికల ప్రక్రియలో భాగంగా నామినేషన్ల ప్రక్రియ షురువైంది. తర్వాత స్క్రూటినీ కూడా పూర్తయింది. తర్వాత నామినేషన్ల ఉపసంహరణ రేపటికి గడువు ఉంది. ఈ లోపల నామినేషన్లను ఉపసంహరించుకున్న తర్వాత అభ్యర్థులను ప్రకటిస్తారు. పార్టీలకు సంబంధించిన విషయంలో ఆయా ప్రధాన పార్టీలకు చెందిన అభ్యర్థులకు బీ ఫామ్లు ఇవ్వాల్సిన విషయంలో కొంచెం జాప్యం జరుగుతుంది. మోస్ట్లీ రేపు మార్నింగ్ ఆయా పార్టీల నుంచి వాళ్ళకు బీ ఫామ్లు అందుతాయి. అయితే పార్టీలలో ఎక్కువగా ఒకటే పార్టీ నుంచి రెండు కన్నా ఎక్కువ మంది అభ్యర్థులు పోటీలో దిగారు. ఆశావాహులు గెలవాలని ఎన్ని రోజుల నుంచో అవకాశం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు. తర్వాత డివిజన్లు కూడా మార్చాయి. అరవై ఆరు డివిజన్లు కరీంనగర్ కార్పొరేషన్ లోపల అవకాశం కోసం చూస్తున్న నాయకులు ఆయా పార్టీల టికెట్ల కోసం ప్రయత్నం ఇంకా సాగుతున్నారు. ఒకవైపు ప్రయత్నం సాగిస్తూనే మరోవైపు ప్రచారం చేసుకుంటున్నారు. ప్రచారం కూడా ఆల్రెడీ ఆయా డివిజన్లలో ఇంటింటి ప్రచారం శ్రీకారం చుట్టారు. కొంతమంది అభ్యర్థులు పార్టీ టికెట్ కోసం ఆశించి భంగపడ్డారు. అంటే ఇంకా పరోక్షంగా వాళ్ళకు సమాచారం పార్టీ నుంచి టికెట్ రాదనే ఉద్దేశం రాదని తెలపడంతో వాళ్ళు ఇండిపెండెంట్గా, రెబల్గా పోటీ చేసేందుకు కొంత కొన్ని డివిజన్లు ఆసక్తి చూపుతున్నారు. ముఖ్యంగా ప్రస్తుతము గత ఎన్నికలలో brs ప్రభుత్వం అధికారంలో ఉండడం మూలంగా ఎక్కువ డివిజన్లను కైవసం చేసుకొని మేయర్ పీఠాన్ని చేజిక్కించుకున్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ఈసారి congress అధికారంలో ఉన్నది. కానీ అంతకుముందు congress తన ప్రభావాన్ని అంత పెద్దగా చాటుకోలేకపోయింది. bjp కూడా చాలా సీట్లు కొట్టుకున్నది. ఎక్కువగా మెజారిటీ స్థానాలు అప్పుడు బీఆర్ఎస్ఏ, అంటే టీఆర్ఎస్ ఉండే అప్పుడు టీఆర్ఎస్ ఉండే. brs పోటీ పోటా పోటీగా congress మూమెంట్ చేసి ఈసారి కైవసం చేసుకోవాలనే పగడ్బందీగా పార్టీలో ఎవరైతే గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్న వారికి, ప్రజల్లో ఎక్కువగా పలుకుబడి ఉన్న వ్యక్తులకు ఆచితూచి ఆ టికెట్ను బీఫామ్ ఇచ్చేందుకు కసరత్తులు అయిపోయింది దాదాపు. ఈరోజు మార్నింగ్ పదకొండింటికి కాన్ఫరెన్స్ లోపల అందుకు సంబంధించిన విషయాలను క్లియర్గా ముఖ్యమంత్రి మంత్రివర్గ సహచరులకు సూచనలు చేశారు. రసవత్తర పోరుకు మాత్రం శ్రీకారం. ప్రతి చోట త్రిముఖ పోటీకి ఆస్కారం ఉన్నది. congress, bjp, brs మూడు నేనంటే నేనని పోటీలో తలపడేందుకు అన్నీ సిద్ధమైంది. రేపు నామినేషన్ల చివరి విత్డ్రావల్స్ ఉపసంహరణల గడువు ముగిసిన తర్వాత ఏ ఏ డివిజన్లలో ఎంతమంది అభ్యర్థులు, ఏ ఏ పార్టీల వాళ్ళు ఎవరెవరు ఉన్నారు అనేది తేట తెల్లమవుతుంది. ప్రచారం కూడా మెల్లగా గాడిన పడుతుంది. పెద్ద ఎత్తున దాదాపు ప్రచారంతో ప్రచార రథాలను తయారు చేసుకుంటున్నారు. సోషల్ మీడియాను కాంటాక్ట్ అవుతున్నారు. పత్రికలను, మీడియాను మూమెంట్ చేస్తున్నారు. తమకు సంబంధించిన విషయాలను నేరుగా ఓటర్లకు తెలియజెప్పేందుకు వివిధ ప్రచార సాధనాలను ఉపయోగించుకుంటున్నారు. ఈ ప్రచార సాధనాలను ఉపయోగించుకునే విషయం లోపల వాళ్ళు నేరుగా ప్రజలను కలిసే విషయంలో, అవసరమైతే ప్రజలతో మాట్లాడే విషయంలో చర్య తీసుకుంటున్నారు. దాదాపు ఒక్కొక్క డివిజన్కు ఐదు వేల ఓట్లు ఉండడం. తర్వాత ఇంకొకటి ఏంటంటే కొంచెం ప్రతిష్టాత్మకమైన విషయమే, మూడు టగ్ ఆఫ్ వార్ ఉంటుంది. అంటే ఈ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తాయి, ఈ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తాయని చెప్పే విషయంలో కొంచెం ఉంటుంది. మేబీ హంగ్ కూడా కా అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ కనబడుతున్నాయి. ఎందుకంటే టీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థులు కొన్ని కొన్ని డివిజన్లు చేంజ్ అయినా సీనియర్ వాళ్ళు నిలబడ్డారు. తర్వాత bjp వాళ్ళు కూడా అంతకుముందు నిలబడ్డ వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్థానాలను కాపాడుకునే విషయంలో జాగ్రత్త ఉంటుంది. మెయిన్గా ప్రధానంగా ఈ మూడు ట్రయాంగులర్ పోటీల్లో ఎవరు విజేతగా నిలుస్తారు, బల్దియా పీఠాన్ని ఎవరు కైవసం చేసుకుంటారు అనే విషయం మీద ఉత్కంఠత నెలకొన్నది. Thank you very much.